మాట్లాడాను.
మీరు పలానా మీరు పంపించడం కాదు, మీరు పలానా 2 రోజులు కావాలని చెప్తే ఆ 2 రోజులు అప్పుడు వాళ్ళు ఇవ్వటం అనేది వాళ్ళకి వేరే దాంట్లో పని మీద కాదు.
ఇదిగో పంపిస్తాను అని చెప్పేసి అని చెప్పారు.
అది ఎప్పటి నుంచి ప్రసాదం అయితే పెట్టమన్నది ఇదే.
తప్పు రాశారు, అందుకని డ్రైనేజ్ అవలా. ఎక్కడ సాగరిల్లు
ఇదే అయిన తర్వాత పెడతాను మీకు. మీరు అలాగే ఇప్పుడు మీకు నీకు ఐడియా ఉంటుంది, అవి మొత్తం తీయించేస్తారు, కచ్చా డ్రైన్ తీయించేసి మీకు వర్షాకాలం నీళ్ళు నిలబడకుండా చేస్తారు ఈ వర్షాకాలానికి. అది నేను స్థలం ఎవరిదో మీరు కనుక్కుని వీటి సరి చేసుకుని మట్టి పోసుకోలేదు అని అంటే దీన్ని తీయించేసేస్తారని చెప్పేసి మామూలుగా బోర్డు పెట్టేసేసి ఎన్నిసార్లు చెప్పినా ఇందులోకి వచ్చి పందులు పడుకుంటే మరి ఇది ఇలాగ వదిలేసేస్తే ఎలా కుదిరితే?
వాళ్ళు కంప్లైంట్ పెడుతున్నారని కాదు, ఇలా ఉండకూడదు కదా.
ఎన్నిసార్లు అని వాళ్ళు చేస్తారు.
మెరక చేసుకుంటే సరిపోద్ది.
మీరు కాలనీలో ఉన్నప్పుడు మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నేను అనేది వీడు ఇప్పుడు ఇలాగ వదిలేయటం వల్ల మీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇబ్బందే కదా.
ఇది 15 రోజులు నోటీస్ ఇచ్చి
ఇక్కడే ఉండేది.
మీరు ఫోన్ చేసి చెప్పండి, లేకపోతే అది మీరు చేసుకుని వాళ్ళకి మేము ఇచ్చేస్తాం, మళ్ళీ మిమ్మల్ని కాలాలి
అలాగే ఎంక్వైరీ చెప్పేసి ఒకసారి నా దగ్గర పంపించండి, రెవెన్యూ వాళ్ళు పంపించి బోర్డులు పెట్టిస్తాను.
దీంతో చేసి ఆడికి 10,000
ఇప్పుడు ఒక 20 ఏళ్ళ క్రితం వేశారండి కింద ఎవరో.
ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు?
ఇది
వెళ్ళట్లేదు సార్.
ఇది శుభ్రంగానే ఉండటం వల్ల వాళ్ళ ఇంట్లో వాడకున్న నీళ్ళు ఇది ఎక్కువైపోయి ఇక్కడ కనబడుతుంది. దీన్ని కొంచెం రేట్ చేసుకుంటే
పూడిక
అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఉన్నది మనకి పెద్ద బిళ్ళలాగా ఉంది, కానీ దీంట్లో అడుగు కింద
తీయటం అవకాశం లేదండి, బాగా 4 అడుగుల లోతులో ఉందండి. కూర తీసేసి
కింద కింద తోరం సార్, తోర పొడిపించేవాళ్ళు
కొంచెం
నీళ్ళు వస్తున్నాయి, వెళ్తున్నాయి.
వాళ్ళ నీళ్ళు వెళ్ళిపోవాలి దాంట్లో వచ్చి. మరి దీంట్లోకి వెళ్తేనే కదా వీళ్ళకి ఎదురు వెళ్తాయని. మరి ఇది
నిన్న జేసీబీతో తీసారండి.
నిన్నది ఇదే అటే ఇటు నుంచి ఇటే వస్తున్నాయి కదా, ఇటే
ఫ్లో ఎక్కువయ్యి వస్తుంది.
నీళ్ళు
ఆల్రెడీ
అది వెళ్తుంటే సరే ఓకే. రెండో పక్క మామూలుగా గట్టి మట్టి ఉంటుంది, ఇది
వీళ్ళు కట్టుకున్నారు సార్. ఈ పక్క నుంచి వీళ్ళు కూడా కొత్త కట్టుకున్నారు సార్, అక్కడక్కడ మొక్కలే.
చేంజ్ చేస్తే తీసేటప్పుడు కొంచెం
అడిగాం, ఏడు సాగర్ గారు ఏడు అని అడిగాం.
వెళ్ళాం, మీ దగ్గరికి వెళ్ళాం, రోడ్డు పెట్టాం. ఇప్పుడు అసలు ఈ రోడ్డు పెడితే మేయర్ గారు అసలు ఆ రోడ్డు ఎలా పెట్టాడు, అసలు ఏ రోడ్డు అని అన్నారు.
అంతలేదు, నా దగ్గరికి 100 సార్లు వచ్చాడు, మళ్ళీ
పెట్టింది కాదు, పెట్టింది నీ రోడ్డు అనేది ఆయనకి తెలియలే.
తెలియలా.
అసలు ఆ రోడ్డు బొమ్మ పెట్టి ఎదురుగా రోడ్డు పెట్టారు. అసలు అది ఆల్రెడీ సిమెంట్ రోడ్డు అంటే కాదు, సాగర్ రోడ్డే పెట్టాం మేము అని చెప్పి చెప్పి తీసుకొచ్చారు.
అప్పుడు నేను నమ్మకపోతే తీసుకొచ్చారు వీళ్ళు.
ఇప్పుడు నీ దగ్గరికి వస్తే నీ పక్క రోడ్డు వాళ్ళు
నేను ఎంక్వైరీ చేసింది.
సరే ఆ పక్కన కూడా పెట్టించేస్తాను సార్, చిన్నది కూడా వేసేసి. అందరికీ కూడా నమస్కారం. మరి లక్ష్మీనగర్లో ఏదైతే మేము పాదయాత్ర చేసేటప్పుడు ఇక్కడ శిలాఫలకాలు వేసి రోడ్లు వేయట్లేదని చెప్పి ఇక్కడ ధర్నా చేయడం కూడా జరిగింది. ఇక్కడ ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఈ లక్ష్మీనగర్కి ఒక 40 లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వటం జరిగింది. 40 లక్షల్లో 2 రోడ్లు వేయడం జరిగింది. వేసిన తర్వాత కూడా ఎవరైతే ఇంకొక రోడ్డుకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ వర్షాకాలంలో ఉంటాయని చెప్తే దానికి కూడా 9,80,000 రూపాయలు మరి జనరల్ గ్రాంట్ నుంచి కూడా ఇచ్చింది. రమారమి 50 లక్షల రూపాయలు మరి లక్ష్మీనగరం వాసులకి ఆ రోజున పాదయాత్రలో ఎక్కువ ఇక్కడ శిలాఫలకాలు వేసి, ఎందుకంటే కొత్తగా అభివృద్ధి చెందే లేఅవుట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ 50 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది స్వయంగా పరిశీలించి, అలాగే ఏదైతే గ్రీవెన్స్లో ఒకళ్ళు ఏదో 3 నెలల నుంచి అంటే నా దగ్గరికి రానప్పటికీ కూడా నాలో వాట్సాప్లో ఒక గ్రీవెన్స్లో నాకు ఒకళ్ళు పెడతాం జరిగింది. ఏదైతే డ్రైన్ కింద నుంచి నీళ్ళు వెళ్తలేదనే ఉద్దేశంతో మరి ఆ డ్రైన్ కూడా ఏదైతే ఉందో వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఈ తాతబ్బాయి గారిని కూడా తీసుకెళ్ళి దాని కింద ఏదో పూడిక తీత తీస్తే సరిపోద్దని అంటున్నారు. అది తీసి ఒకసారి చూడమన్నాం, లేదు అని అంటే అక్కడ కూడా కల్వర్ట్ నిర్మించమని చెప్తున్నాం. ప్రజా సమస్యలు ఏదన్నా సరే వదిలిపెట్టుకోకుండా నేను కానీ మేయర్ గారు కానీ ప్రతి చోట కూడా ఎవరైతే మా నోటీసులోకి వచ్చినా, వాళ్ళ నోటీసులోకి వచ్చినా, అధికారుల నోటీసులోకి వచ్చినా సరే అది ఇమీడియట్ అయితే, ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు దృష్ట్యా ప్రతి విషయంలో కూడా జాగరూకత వహించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ ఫీల్డ్లోకి వచ్చి అన్నీ చూడటం జరిగింది. అన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ప్రతిదీ కూడా నోట్ చేసుకున్నాం. వర్షాకాలం వెళ్ళిన తర్వాత కూడా కొన్ని రోడ్లు ఇప్పుడు కూడా అక్కడ ఇంకొక 100 మీటర్ల రోడ్డు మరి యుద్ధ ప్రాతిపదికన వేయవలసిన పరిస్థితి కూడా ఉంది. వాళ్ళు కూడా ముందు మునిగిపోయేది వాళ్ళే అన్నారు. ఆ 100 మీటర్లు కూడా రోడ్డు కూడా వేయించడానికి కూడా అన్ని చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే ఖాళీ స్థలాలు ఉండి పందులు అన్ని పాములు వస్తున్నాయని వాళ్ళు చెప్పారో మరి మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది, అక్కడ బోర్డులు చేయమని. ఎందుకనంటే ఈ కాలనీ డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా దాన్ని హైడ్ చేయించుకుని వాళ్ళు ఏదైతే మరి లాభం పొందుతున్నారో దాని మీద ఒక 10,000 ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఏంటంటే అమ్ముకోవటానికి అన్నట్టుగా అలా పడేసి దాంట్లో నీళ్లు వచ్చేస్తున్నా మొక్కలు వచ్చేస్తున్నా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళకి నోటీస్ ఇమ్మన్నాం, 15 రోజుల్లోపు వాళ్ళు ఏమి మట్టి కానీ ఇది కానీ ఏమి చేయకపోతే దాని రెవెన్యూ వాళ్ళకి చెప్పి ఆ భూమిని ఆక్యుపై చేసుకోమని చెప్పి చెప్తామని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రియల్ ఎస్టేట్ కోసం ఆ స్థలాలు కొన్నారో 300 గజాలు 200 గజాలు దాన్ని బాగు చేయించి ఒక లెవెల్గా పెట్టుకుంటే అందులోకి ఏమి రాకుండా ఉంటే మరి వాళ్ళకి ఏదైతే లాభం వస్తుందో ఆ లాభంలో 10,000 ఖర్చు పెట్టవలసిన బాధ్యతను వాళ్ళు కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
రోజున ఏలూరు కార్పొరేషన్ పరిధిలో స్థానిక 49వ డివిజన్లో ఉన్నటువంటి లక్ష్మీనగర్ మెయిన్ రోడ్డుకి లింకప్ అయి ఉన్నటువంటి 1వ రోడ్డు, 2వ రోడ్డు, అట్లాగే 15th finance నుంచి మరి గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు మరి మా ఇక్కడ ఒక 2 రోడ్లు కూడా 40 లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే జనరల్ ఫండ్ నుంచి కూడా మరి వర్షాకాలం ఏదైతే ఇబ్బందిగా ఉన్నదో ఆ ఇబ్బందిని తొలగించడానికి మరి ఒక 2 రోడ్లు కూడా పెట్టడం జరిగింది. మరి ప్రత్యేకించి ఈ డివిజన్లో మరి రానున్నది వానాకాలం కాబట్టి ఈ ప్రతి సందులో కూడా డ్రైన్స్ లేకపోవడం, అది వచ్చే వానాకాలం నుంచి ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం కచ్చా డ్రైన్లు తీయమని చెప్పేసి మరి అధికారులకు గౌరవ శాసనసభ్యులు వారు అట్లాగే మేము కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జి నాయకులు అందరూ కూడా మరి ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది.
ఖాళీ స్థలం.
ఖాళీ స్థలాలు ఇది సుమారు 250 ఎకరాలు లేఅవుట్లో ఉన్నటువంటి విస్తీర్ణంలో ఉన్నటువంటి ప్రదేశం ఇది. మరి చాలా మటుకి ఒక 20-25% ఆక్యుపేషన్ అయింది, కానీ మిగిలిన 80% కూడా ఇంకా ఆక్యుపై అవ్వలేదు. అవన్నీ కూడా లో ప్రాంతాల కింద ఏర్పడిపోయి దాంట్లో తూటు మొక్కలు కానివ్వండి, అట్లాగే మరి నైట్ టైం అయితే పందులు లేకపోతే కుక్కలు ఇవన్నీ కూడా మన జనవాసాల్లోకి ఇబ్బంది పెడుతున్న కారణంగా మరి గౌరవ శాసనసభ్యులు వారి అధికారులకు మరి ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. ఏంటంటే అది మరి ప్రతి ఖాళీ స్థలంలో కూడా 10-15 రోజులు ఎవరైతే స్థలం ఓనర్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఆ స్థలాన్ని మెరక చేయించుకోవాలి. లేని పక్షంలో ఆ స్థలాన్ని మరి రెవెన్యూ వారికి, గవర్నమెంట్ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని చెప్పి స్థానికంగా ప్రజలు ఇబ్బంది పడకూడదు, మీరు ఇల్లైనా కట్టుకోవాలి, లేకపోతే ఈ స్థలాన్ని మెరకైనా చేయించుకోవాలని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు వారి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.